విజయమ్మ అయితే వాళ్ళ ఇంటి పైనుంచి అయితే అది కిందకి దిగుతూ ఉంటుంది. అలా దిగుతున్న విజయమ్మని చూసి చంచలమ్మ అయితే వాళ్ళ ఇంట్లో సోఫాలో కూర్చొని ఉంటుంది. అలా సోఫాలో కూర్చున్న సింధూరాన్ని చూసి ఒకసారిగా విజయమ్మ షాక్ అవుతూ ఉంటుంది. సింధూర ఏంటి ఎక్కడుంది అని అయితే చూసి షాక్ అయ్యి అలా దిగుతూ వస్తూ ఉంటుంది. ఇక సింధూరాన్ని చూసి అసలు ఎందుకు వచ్చింది ఇక్కడికి అని అయితే ఆలోచిస్తూ కిందకి దిగుతూ ఉంటుంది చంచలం విజయమ్మ. ఇక సింధూర అయితే చాలా కోపంగా అలా చూస్తూ ఉంటుంది విజయమ్మ వైపు. ఇక ఏంటి చెప్పు అని అయితే విజయమ్మ అడిగేసరికి నువ్వు నా అత్తమ్మ జోలికి ఎవరైనా వస్తే ఊరుకునేదే లేదు అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఈ విషయం మీ ఆయనకి ఒకసారి చెప్పాను, మళ్ళీ నీకు చెప్పడానికి వచ్చాను, మా అత్తమ్మ జోలికి వస్తే ఊరుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది విజయమ్మ. నువ్వు మీ అత్తమ్మ బాట కాకుండా నీ జీవితం నువ్వు చూసుకో అని విజయమ్మ అంటూ ఉంటుంది. నా జీవితం మా అత్తమ్మతోనే అని గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఆదినారాయణ వీలైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. మీరు నాకేం హితబోధలు ఇవ్వక్కర్లేదు, నాకు ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అయితే అంటూ ఉంటుంది. ఇక మా అత్తమ్మతోనే నా జీవితం, ఆ విషయం మీకు తెలుసు కదా అని గట్టిగా అంటూ ఉంటుంది సింధూర. అలా అనేసరికి విజయమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంటి వీళ్ళైతే కాయగూరలు పట్టుకొని బయటకు వెళ్తూ ఉంటారు. అలా బయటకు వెళ్తున్న వాళ్ళని చూసి షాక్ అవుతూ ఉంటుంది చంచలమ్మ. అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చంచలమ్మ కాసైతే సింధూర అలా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర కాసి చూడలేక బాధపడలేక చంచలమ్మ అయితే చాలా నరకం అనుభవిస్తూ ఉంటుంది. ఇక చంటి సింధూర అయితే చంచలమ్మ కాసి చూస్తూ ఉండిపోతూ ఉంటారు. వాళ్ళు చూసి చాలా బాధపడుతూ ఉంటుంది చంచలమ్మ.